పోలీసులు ఇంకా YCP నేతల చేతుల్లోనే. సీరియస్ అయిన బాబు. కూటమి అధికారంలోకి వచ్చి యాభై రోజులైంది. కానీ పోలీసుల వ్యవహార శైలి కనుక చూస్తే YCP అధికారంలో ఉందా ఏంటి అన్న డౌట్ అయితే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇంకా YCP నేతల పట్ల పోలీసుల వైఖరి చాలా మెతక ధోరణిలో ఉంది. మీరు కనుక గమనించినట్లయితే ఇదే YCP అధికారంలో ఉండగా పోలీసులు తెలుగుదేశం పార్టీ పట్ల కానీ జనసేన నాయకుల పట్ల కానీ ఏ విధంగా వ్యవహరించారు? మరి అప్పుడు ఆ విధంగా ఉన్నవారు ఇప్పుడు YCP ప్రతిపక్షంలోకి వెళ్ళింది కదా, మరి ఇంకా వాళ్ళ పట్ల అంత అభిమానం ఎందుకని చూపిస్తూ ఉన్నారు? పైగా ఇక్కడ అధికారంలో ఉన్న కూటమి నేతలను సైతం పెద్దగా లెక్క చేస్తున్నట్లుగా ఏం కనిపించట్లేదు. అదేమిటి అంటే ఇటీవల జరిగిన పరిణామాలను బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఏదైతే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆయన్ని బెంగళూరు నుంచి తీసుకొచ్చారు, సింపుల్గా ఫార్టీ వన్ ఇయర్ నోటీసులు ఇచ్చేసి వదిలేశారు. అదేవిధంగా పులివర్తి నాని గారి పైన జరిగిన దాడి ఘటన పైన three not seven section case కదా అది, అటెంప్ట్ మర్డరు, దాన్ని ఏ విధంగా వదిలేస్తారు? సో సింపుల్గా అంటే అంత మెతక వేరు వైఖరి ఉంది. అది నేను ఉదాహరణ కోసమే చెప్పాను. సో ఇట్లా చాలా జరుగుతూ ఉంది. అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? పోలీసులు ఇంకా ఎందుకని YCP నేతల పట్ల ఇంత అభిమానం చూపిస్తున్నారు అని ప్రతి ఒక్కరి మధ్యలో కూడా మెదులుతూ ఉంది. సో దీనికి సంబంధించి నాకు తెలిసిన అంతర్గత సమాచారం ఏంటి అంటే, ఇదే YCP నాయకులు ఇంకా పోలీసులకి అది మామూళ్ళు అంటారో వాళ్ళు ఏదంటారో కానీ వాళ్ళ జీతభత్యాల కంటే ఎక్కువగానే ఇంకా చెల్లిస్తున్నారట. ఇంకా కూడా అంటే వాళ్ళు అధికారం కోల్పోయినా కానీ ఈ పోలీస్ వ్యవస్థలోని కొంతమంది, అందరినీ కాదు, కొంతమందిని ఇంకా మెయింటైన్ చేస్తున్నారు. అంటే దీనిని బట్టి వాళ్ళు ఏ విధంగా అలర్ట్గా ఉన్నారు, ఇంతకీ ఎందుకు ఆ విధంగా ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు అని అంటే, వాళ్ళు అధికారంలో ఉండగా ఏమేవైతే అవినీతికి పాల్పడ్డారో సో దానికి సంబంధించి ఖచ్చితంగా ఈ పోలీసులే కదా, మళ్ళీ కొత్త పోలీసులు తీసుకురాలేరు కదా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోలీసులు ఇటువాడు అటు అటువారు ఇటు ఉంటారు. సో ఈ విధంగా చేయటానికి సో వాళ్ళు ఈ అవినీతికి సంబంధించిన అంశాలు ఒక్కటే కాదు, వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఉదాహరణకి ప్రధానంగా మంత్రులు, ఇప్పుడు కూటమి అధికారంలో ఉన్న మంత్రులు ఎవరెవరైతే ఉన్నారో ఆ మంత్రుల దగ్గర ఉన్న పోలీసులందరినీ కూడా వీళ్ళు మేనేజ్ చేసుకుంటున్నారట. సో ఈ క్రమంలో ఆ పోలీసుల దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా, ఏ సమయంలో ఏం జరగబోతుంది, ఎవరిపైన చర్యలు తీసుకోబోతున్నారు, ఎవరిపైన దాడులకు వెళ్ళబోతున్నారు, ఎవరిపైన తనిఖీలు చేయబోతున్నారు అని. సో ఈ క్రమంలో ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా వీళ్ళు గ్యాదర్ చేసుకుని అలర్ట్ అవ్వటానికి, చూడండి వీళ్ళ నెట్వర్క్ ఏ విధంగా ఉందో. ఒకే ఒక్కసారి అధికారం ఇచ్చేసరికి ఎవరిని ఎక్కడ ఎలా మేనేజ్ చేయాలో వీళ్ళకి బాగా తెలుసు అనుకుంటా. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి. మరి చంద్రబాబు నాయుడు గారు అసలు ఏ రకంగా చేయాలి? కానీ ఆయన ఎందుకు చేయలేకపోతున్నాడు? ఇంకా ఆయన ఏ కాడికి అధికారం రాగానే ఇక పరిపాలన, డెవలప్మెంటు, ఈ సంక్షేమాలు వీటిల్లో పడిపోతాడే కానీ ఈ కక్షపూరిత ధోరణులు, కుట్రపూరిత రాజకీయాలు వాటి వైపు ఆయన ఫోకస్ చేయట్లా. ఆయన కూడా నాకు తెలిసి ఆయన కెరీర్లో కూడా ఎప్పుడు ఊహించి ఉండరు ఈ టైప్ ఆఫ్ పరిస్థితి రాజకీయాలు ఎదురవుతాయి తన కెరీర్లో అని చెప్పేసి అని. సో ఈ విధంగా ఇప్పుడు ఈ పోలీసుల వ్యవస్థ ఉంది. సో దీన్ని మార్చాలి. అందుకనే కూటమి అధికారంలోకి వచ్చినా కానీ ఇంకా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ అవ్వట్లేదు, ఏమిటి ఏమిటి అని అంటే ఇట్లాంటి పరిస్థితులు నెలకొన్నాయి. సో ఇప్పుడు దీనిపైనే మొత్తం ప్రక్షాళన చేయాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకొని డీజీపీ తిరుమలరావు గారికి, అలాగే ఇంటెలిజెన్స్ డీజీ అయినటువంటి మహేష్ చంద్ర లడ్డా గారికి ఇద్దరికి కూడా చాలా స్ట్రాంగ్గా లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాల్సిందే అని అని చెప్పేసి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చినట్లుగా సమాచారం. ఈ క్రమంలో ఇక YCP నేతల పప్పులు ఉడకవు, ఇప్పుడు దాకా ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఒక ఎత్తు అన్నట్లుగా పోలీసుల వైఖరి ఉండబోతుంది అని అని చెప్పేసి అయితే కూటమిలోని నాయకులు కొంతమంది చెబుతూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఇక ఇప్పటి నుంచి నో ఇన్ఫర్మేషన్ ఏముండదు, డైరెక్ట్ అటాక్, ఎవరు అవినీతికి పాల్పడితే వాళ్ళపైన చర్యలు తప్పవు. సో అంటే చట్టపరమైన చర్యలే, మరలా ఇక్కడ వేరేలాగా ఏదో కక్షపూరిత ధోరణిలో వ్యవహరిస్తాం దాన్ని చంద్రబాబు నాయుడు గారు అట్లాగే ఎంటర్టైన్ చేయరు. సో ససేమిరా అట్లాంటివి జరగడానికి అవకాశమే లేదు. కానీ ఇక్కడ ప్రధానంగా చట్టపరమైన చర్యలు అయితే ఉండబోతున్నాయి. సో రెడ్ బుక్ మొదలైంది అన్నట్లుగానే అర్థం చేసుకోవచ్చు. అయితే చట్టపరంగానే ముఖ్యంగా ఏంటి అంటే ఏదైతే తాజాగా డిఎస్పీల బదిలీలు జరిగినాయో సుమారుగా తొంభై ఐదు నుంచి తొంభై ఏడు మంది అనుకుంటా సబ్జెక్ట్ కరెక్షన్. సో అంతమంది ఏకపక్షాన బదిలీలు అయ్యారు అంటే ఇది ఖచ్చితంగా ఈ ప్రక్షాళన చేయాల్సిందే, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లోకి రావాల్సిందే. ప్రధానంగా ఏంటి అంటే అసలు రెడ్ బుక్ సంగతి పక్కన పెట్టేసేయండి, అసలు అధికారులు చేయవలసింది ఏంటి, వాళ్ళ నిబంధనలు ఏంటి, వాళ్ళ యొక్క కర్తవ్యం ఏంటి, వాళ్ళ బాధ్యతలు ఏంటి? ఇంకా పార్టీల కొమ్ము కాస్తా ఉంటారా? ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది, కూటమిలోని ఉన్న పార్టీలకు ఏమీ కొమ్ము కాయమని చెప్పట్లా, దానికి చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోవట్లేదు, పవన్ కళ్యాణ్ గారు సస్యం ఒప్పుకోరు కూడా. సో ఇటువంటి తరుణంలో చేయవలసింది ఏంటి, మీ రూల్స్కి కట్టుబడి పనిచేస్తే చాలు, అదే కోరుకుంటుంది. కానీ ఇక్కడ పార్టీలన్నా రాజకీయ నేతలన్నా సరే వాళ్ళ పక్కన మెతక వైఖరి అవలంబించడం, దానికే పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెబుతుంది ఏంటి అంటే బలవంతుడి పైన బలహీనంగా పనిచేస్తున్నాయి, బలహీనుడి పైన బలవంతంగా పనిచేస్తున్నాయి అని చెప్పేసి. సో ఆ విధంగా కాకుండా ఎవరికైనా సరే సమానంగా వర్తించాలి అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తున్నారు. ఈ క్రమంలో ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్లో కొంచెం సీరియస్గా తీసుకోవాల్సిన నిర్ణయాలు ఉన్నాయి. అందుగురించే చంద్రబాబు నాయుడు గారు నిన్ననే వారిద్దరికి కూర్చోబెట్టి చాలా స్ట్రాంగ్గా ఆదేశాలు అయితే జారీ చేశారంటే ఎవరిని క్షమించేది లేదు, నో కాంప్రమైజ్. తమ్ముడు తనవాడైనా సరే తప్పు చేస్తే ధర్మం తప్పదు అన్నట్లుగానే వ్యవహరించాలి. సో ఖచ్చితంగా ఎవరైనా సరే ఒప్పుకునేది లేదు. ఇక ప్రధానంగా YCP నాయకులు అంటారా, వాళ్ళు కనుక వాళ్ళలో మంచి వాళ్ళు లేకపోలేదు, సో వాళ్ళని ఎవరో టచ్ చేయరు. కానీ కొంతమంది అవినీతి అక్రమాలకు పాల్పడి అప్పట్లో దాడులకు పాల్పడి ఏ విధంగా వ్యవహరించారు. సో ఆ సమయంలో కొంతమంది కేసులు పెట్టినా కానీ ఏదైతే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, ఇది చాలా ఆశ్చర్యకరమైన మాటలు అనమాట. ఏంటి అంటే ఏదో వాళ్లే దాడులు చేస్తున్నారు, బాధితులపైన కేసులు పెడుతున్నారని. ఇది అక్షరాల గత ఐదేళ్లలో జరిగింది. ఇదే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ నాయకులపైన కానీ దాడులకు పాల్పడ్డారు. బీజేపీ వాళ్ళు అంత ధైర్యం చేయలేకపోయారులే, దాడులకు పాల్పడి చివరికి వాళ్ళపైన కేసులు పెట్టారు. అంతెందుకు చంద్రబాబు నాయుడు గారిదే బెస్ట్ ఎగ్జాంపుల్. అంగళ్ళలో రాళ్ల దాడి చేసింది ఎవరు? ఎవరిపైన చేశారు? చంద్రబాబు నాయుడు గారి పైన చేశారు. కానీ కేసు పెట్టింది ఎవరిపైన? ఇదే చంద్రబాబు నాయుడు గారి పైన. అది కూడా attempt murder three not seven section మరలా. సో ఆ విధంగా ఇంక నేను ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకేం చెప్పలేను. సో ఆ విధంగా వాళ్ళు చేసి చివరికి జగన్మోహన్ రెడ్డి గారే తిరిగి ఆ వ్యాఖ్యలు చేస్తున్నారంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి అసలు వీళ్ళ విధానం ఏ విధంగా. ఎందుకంటే సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి ఆయన ఆయన ఆ విధంగా కళ్ళకు కట్టినట్లు అబద్ధాలు చెబుతూ ఉంటే ఎవరు పిచ్చోళ్ళు ఎవరు లేరు కదా. పైగా ఢిల్లీ వేదికగా ఆయన ఇట్లాంటి వ్యాఖ్యలు చేశారు నేషనల్ మీడియా పరంగా. సో ఈ జరిగిన ఘటనలన్నీ ప్రజలు మర్చిపోతారా? సో ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. సో ఈ క్రమంలో మొత్తం లా అండ్ ఆర్డర్ని పటిష్టం చేసి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్ని ప్రధానంగా పీడిస్తున్నది మరొకటి ఉంది, అదే గంజాయి. సో గంజాయిని ఎక్కడా కూడా ఏ మాత్రం కనిపించినా, ఎవరైనా ఆ గంజాయిని తీసుకున్నట్లు తెలిసినా వాళ్ళకి మాత్రం మామూలుగా ఉండదని చెప్పేసి అయితే చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు. ఇక దీనిపైన ఉక్కుపాదమే, అది కాదు ఇది కాదు, ఎవరైనా దాడులకు పాల్పడినా, మహిళలపైన అఘాయిత్యాలకి చేసినా, ఎవరైనా ప్రయత్నించినా, ఏం చేసినా సరే మామూలుగా ఉండదు అని అయితే మాత్రం ప్రస్తుతం అందుతున్న సమాచారం. మరి చూద్దాం ఎంత స్ట్రాంగ్గా చేస్తారు ఈ లా అండ్ ఆర్డర్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YCP నాయకుల చేతిలోనే ఇంకా పోలీసులు, ఇక నుంచి ఆ పప్పులు ఉడకు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.